B C N news కి స్వాగతం. బులెటిన్ లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కాకినాడ జిల్లా సామర్లకోట తహసీల్దార్ కొవ్వూరి చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో సమావేశంలో మాట్లాడారు. సామర్లకోట మండలం గ్రామంలో ప్రజలకు అందుతున్న వివిధ ప్రభుత్వ పథకాల తీరుపై వివరించారు. సామర్లకోట పట్టణానికి రైల్వే గేట్ దగ్గర అప్రోచ్ వంతెన మరియు ఉండూరు రైల్వే గేట్ దగ్గర అండర్ గ్రౌండ్ నిర్మాణానికి సర్వే జరుగుతున్నట్లు వివరించారు.
నేను సామర్లకోట తహసీల్దార్ని, కాకినాడ జిల్లా. మా రెవెన్యూ ఐటమ్స్ గురించి కొంత కొన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి మొదలు పెడుతున్నాను. యాక్చువల్గా మన మండలంలో ఇళ్ల స్థలాల కోసం రెండు వేల ఆరు వందల ఎనభై అప్లికేషన్లు వచ్చినాయి. వాటిలో తొమ్మిది వందల యాభై మంది అర్హులుగా తేలింది. అలాగే పదిహేడు వందల ముప్పై మంది అనర్హులుగా తేలింది. ఎందుకంటే వివిధ కారణాల వల్ల వాళ్ళకి ఇప్పటికే ఇళ్ల స్థలం ఉండడం కానీ, లేదా వాళ్ళ పేరున ఎలక్ట్రికల్ కనెక్షన్ ఉండడం, ఇటువంటి కారణాల వల్ల ఆన్లైన్లోనే వాళ్ళ ఇన్ఎలిజిబిలిటీ ఎస్టాబ్లిష్ అవుతుంది. అట్లాగే కొంతమంది చిన్న ఉద్యోగాలు అవి చేసుకుంటూ ఆదాయం మన రేషన్ కార్డుకి కంటే ఎక్కువ ఆదాయం బీపీఎల్ క్యాడర్ కానందువల్ల కూడా రిజెక్ట్ అవుతుంది. అదేవిధంగా మన మండలంలో గత జనవరి రెండు మూడు తారీఖుల నుంచి పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ ఒకటి ప్రారంభించి ఉన్నాము. మన మొత్తం పద్దెనిమిది గ్రామాల్లో పద్నాలుగు విలేజెస్కి పట్టాదారు పాస్ పుస్తకాలు తొమ్మిది వేల ఏడు వందల అరవై ఎనిమిది పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చినాయి. ఇవి పద్నాలుగుని అవి ఎవరైతే పట్టాదారు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళతో చెక్ చేసుకుని పర్సనల్ డేటా కరెక్షన్స్ సరిచేయడం అనేది ఈ వారం రోజులుగా జరిగింది. అది కంప్లీట్ అయినవి. మార్చి నెల ఫస్ట్ వీక్ నాటికి ప్రింట్ అయ్యి వస్తాయి, అవి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. అదేవిధంగా వేట్లపాలెం గ్రామంలో నేను జాయిన్ అయిన తర్వాత గత జనవరిలో రీసర్వే ప్రారంభమై పూర్తయింది. ఆ రీసర్వే అయిన డేటా కూడా పూర్తయిన వెంటనే వాటికి కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు త్వరలో ప్రింట్ అవుతుంది. ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు అప్డేషను, కరెక్షను ఇవన్నీ కూడా కంటిన్యూస్ అప్డేషన్ జరుగుతూ ఉంటుంది. ఇక నుంచి ఎక్కడికక్కడ ఎవరి ఇంటికి వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకాలు అప్రూవ్ అయిన వెంటనే వచ్చేస్తూ ఉంటాయి. ఇది ప్రస్తుతం భారీ ఎత్తున ఇస్తున్నారు కాబట్టి రెవెన్యూ అది డిపార్ట్మెంట్ తరఫున డిస్ట్రిబ్యూషన్ టేకప్ చేస్తున్నాము. భవిష్యత్తులో ఎవరి పట్టాదారు పాస్ పుస్తకం వాళ్ళకి రొటీన్గా రెగ్యులర్గా వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత మన సామర్లకోట మండలంలో ఇంకా నాలుగు.